ఇప్పుడు ఇంకొక హాట్ టాపిక్ సార్. యాక్చువల్గా ఏంటి అంటే Uttam kumar reddy పోయి sonia gandhiని కలిశారు, వాళ్ళిద్దరూ మీట్ అయ్యారు. అంటే ఈ భేటీ అనేది ఇంత చర్చకు రావడానికి ఏంటి అంటే ఇప్పుడు ఇంచుమించు ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. సీఎంను మారుస్తారని ఒక మాట వినిపిస్తుంది. Uttam Kumar రెడ్డియా లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డియా లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్కకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉందా? ఏం మంతనాలు జరుగుతున్నాయని అనుకుంటున్నారు సార్? మీకు వచ్చిన సమాచారం ఏంటి?
అంటే మేము నేను డెబ్బై తొమ్మిదిలో వచ్చానని చెప్పా కదమ్మా, అప్పుడు ముఖ్యమంత్రులు మార్చడం అనేది ఒక ఆటలాగా జరిగేది కాంగ్రెస్ పార్టీలో.
ఓహో,
ఆట ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మార్చారు. అసలు తెలుగుదేశం ఆవిర్భావం జరిగిన కారణం కూడా కాంగ్రెస్లో ముఖ్యమంత్రుల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేయటం వల్లనే ఆ రోజు రామారావు గారు తెలుగు ప్రజల ఆత్మగౌరవం లేదా వెళ్ళి ఢిల్లీ పాదాల ఢిల్లీ నాయకుల పాదాల దగ్గర కూర్చోవాలని. అప్పుడు అంజయ్య గారిని ఒక ముఖ్యమంత్రి ఉండేవాడు, ఆయన ఆరు అణాల ముఖ్యమంత్రిని ఆయనే చెప్పుకునేవాడు. ఆల్విన్లో ఫ్యాక్టరీలో ఆరు అణాలకు పనిచేశాడు కూలీగా.
ఓ
ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన టైంలో అప్పుడు చ రాజీవ్ గాంధీ గారు ఇండియన్ ఎయిర్లైన్స్ పైలట్, ఆయన ఒక ట్రైనింగ్కి బేగంపేట వచ్చాడు. బేగంపేట వస్తే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు కొడుకు కాబట్టి అంజీ గారు ఆయన ఇక్కడికి వచ్చాడు కదా అని వెళ్ళి ఆయనకి ఏదో స్వాగతం పలకటానికి వెళ్ళేటప్పటికి ఆయన ఎప్పుడు కూడా రాజీవ్ గాంధీ గారు ప్రచారం ఆర్భాటం కోరుకోడు.
ఓకే,
ఆయన ప్రైవేట్గా వచ్చాడు, ప్రశాంతంగా వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఈయన ఇంతమంది కార్యకర్తల్ని వాళ్ళని వీళ్ళని వేసుకుని హడావుడి చేసేటప్పటికి ఆయన కోపం వచ్చి ఆయన్ని మందలిచ్చాడు. జీప్ కూడా ఎక్కనివ్వలేదు, ఎక్కటానికి ఈయన పరిగెత్తుకుంటా వెనకాల పరిగెత్తాడు.
అయ్యయ్యో,
అది అంతా కూడా ఆ రోజు వీడియోలు లేకపోయినా ఫోటోలు కేశవులని ఈనాడు ఫోటోగ్రాఫర్ ఒక చిత్రమాలికలాగా వేసాడు వీడియో అంత ఎఫెక్టివ్గా, అది లైన్గా వేసేసాడు.
ఫోటోలో ఓకే, ఒకటి లైన్ లైన్గా
వేసేటప్పటికి అది చాలా ప్రజల్లో ఎఫెక్ట్ చూపించింది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రి కొడుకు రాజీవ్ గాంధీ ఇంత అవమానపరుస్తాడా అనే ఒక ఆత్మగౌరవం ప్రశ్న అరైజ్ అయింది. దాని మూలనే ఆ రోజు తెలుగుదేశం బ్రహ్మాండమైన మెజార్టీతో రాగలిగింది కేవలం తొమ్మిది నెలలతో. అంతకుముందు మరి ఎనభై అంటే దాదాపు యాభై రెండు నుంచి ఎనభై రెండు రాక అంటే ముప్పై ఏళ్ల పాటు కాంగ్రెస్ నిరాటంకంగా పరిపాలించింది. అసలు వేరే పార్టీ దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయింది అధికారానికి. ఒకప్పుడు కమ్యూనిస్టులు కొంతవరకు బలపడినా కూడా మీ జిల్లాలోను ఖమ్మంలోను అక్కడ నల్గొండ అదే అయితే, కానీ బట్ తెలుగుదేశం అంత బంపర్ మెజార్టీతో గెలిచిందంటే ఆత్మ ఆత్మగౌరవ నినాదమే.
నల్గొండ తెలుగువారి ఆత్మగౌరవం.
అందుకే తెలుగుదేశం పార్టీ అని పెట్టారు. అట్లా ఆ రోజున ఈ ఇది రాజీవ్ గాంధీ గారి ఆ ప్రవర్తన అంటే ఆయన ఏం తప్పుగా అని కాదు, అనవసరంగా ఈయన వెళ్ళటం ఈయనది తప్పు, ఆయన ఏమనుకున్నా అంటే ఏదో అంగు చేయాలన్నట్టుగా వెళ్ళాడు. ఆ విధంగా ఒక ఆత్మగౌరవం నినాదం మీద మరి తెలుగుదేశం ఆ రోజు రావటం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రులు మార్పిడి అనేది కాంగ్రెస్కి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు కూడా మీరు అడిగిన ప్రశ్న uttam kumar reddy గారు వెళ్ళటం మీద అనేక ఊహాగానాలు వచ్చినాయి. మొన్న హైడ్రా మేము మూలాన ఈ కూల్చివేతలు వీటి మీద కూడా చాలా ఫిర్యాదులు రాజీవ్ గాంధీ, rahul gandhi గారికి వెళ్ళి, sonia gandhi గారికి కూడా వెళ్ళినాయి. ముఖ్యంగా తన కుటుంబ సభ్యులు రా రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు పరిపాలనలో తలదూరుస్తున్నారని, తర్వాత కొన్ని వసూళ్లకు పాల్పడుతున్నారని ఫిర్యాదులు కూడా అధిష్టానానికి వెళ్ళి అనేది మనకు అందుతున్న సమాచారం.
ఓకే.
దాంతో sonia gandhi గారు కూడా ఈ విషయంలో కొంత గమనంలోకి తీసుకుని రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పారని చెబుతున్నారు, మీరు మీ కుటుంబ సభ్యుల్ని జాగ్రత్త చేసుకోండి. గతంలో కూడా ఒకసారి సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నారు, చిరంజీవి గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదమ్మా సినిమా రామ్ చరణ్, ఇక్కడ జీవీకే హోటల్ దగ్గర ఎవరో ఒక అమ్మాయితో కారులో దురుసుగా ప్రవర్తించాడని ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా sonia gandhi గారు చిరంజీవి గారికి వార్నింగ్ ఇచ్చారు, మీ అబ్బాయి కొంచెం ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నాడు, కస్టడీ జాగ్రత్త పెట్టుకోండి అని.
రామ్ చరణ్.
అట్లాగే ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి అంశం మీద కూడా ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళకి ఇది అలవాటే, వెళ్ళి ఫిర్యాదులు చేయటం అధిష్టానానికి. ఇంతకుముందు కూడా నేను చెప్పా కదమ్మా, అప్పుడు కూడా ఉండేది.
అవును, అప్పుడు కూడా
ఈ మధ్యకాలంలో ఎక్కువ తెలుగుదేశం అది వచ్చింది. రెండోదేమో ఎక్కువ మధ్యలో వచ్చిన లీడర్లు కూడా రా రాజశేఖర్ రెడ్డి లాంటి బలమైన నాయకులు కాబట్టి ఆయన శాసించాడు, ఇందిరా కేంద్రాన్ని శాసించాడు, పార్టీని party అధిష్టానాన్ని శాసించాడు.
కేంద్రాన్ని శాసించిండు. One and only hero
నాకు స్వేచ్ఛ ఇవ్వండి, నేను నిర్ణయించుకుంటాను అభ్యర్థుల్ని, నేను గెలిపిస్తాను, అన్నీ నాదే బాధ్యత, మీకేం బాధ్యత లేదని. ఆ రకంగా ఆయన కొంతవరకు ఒక స్వతంత్ర ప్రతిపత్తిగా వ్యవహరించాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందులో ఈయన తెలుగుదేశం నుంచి ఇతర పార్టీల నుంచి వెళ్ళిన వ్యక్తి మొదటి నుంచి కాంగ్రెస్లో లేడు కాబట్టి సహజంగా ఈయన పరిస్థితి వీక్ ఉంటుంది.
Uttam Kumar Reddy, Revanth Reddy.
No no Revanth Reddy సంగతి చెప్తున్నా.
Okay,
Revanth Reddy మీద ఫిర్యాదు చేయటం తేలిక అంటున్నా, అది అది వేరే మాట.
చంద్రబాబు నాయుడు శిష్యుడు కదా సార్ రేవంత్ రెడ్డి,
అందే తేలిక, మొదటి నుంచి ఈయన కాంగ్రెస్ వాది కాదు.
కాంగ్రెస్ కాదు.
కాకపోతే ఏంటంటే మొన్న వచ్చిన వ్యాక్యూమ్లో ఈయన దాన్ని రీప్లేస్ చేయగలిగాడు.
ఎస్,
నేను నిలబె నాకు వదిలిపెట్టండి చూసుకుంటాను, పార్టీ ఎంపికలో వాళ్ళే చేశారు, కానీ ప్రచారానికి సంబంధించినంత వరకు కొంత స్వేచ్ఛ ఇచ్చారు. అందులో కేసీఆర్ లాంటి వాగ్దాటి గల నాయకుడిని ఎదుర్కోవటం అంటే అది రేవంత్ రెడ్డి వల్లే సాధ్యమైంది.
కాళేశ్వరం అదృష్టం అయి ఉండొచ్చు.
అది కలిసి వచ్చింది, అన్నీ కలిసి వచ్చినాయి. తర్వాత ఒక రకంగా ఆయన ధీటుగా ఎదుర్కొన్నాడు కూడా. ఇప్పుడు మీరు అన్నట్టు కొన్ని ఫిర్యాదులు వెళ్ళిన నేపథ్యంలో uttam kumar reddy గారు వెళ్ళిన అంశం కూడా ఇది కూడా కొంతమంది చెప్తున్నారు, రాజకీయ దీంట్లో సర్కిల్స్లో ఆ చర్చ జరుగుతుంది. మనమైతే కొట్టేయటానికి వీలు లేదు, ఒక మూడు నాలుగు నెలల పాటు పరిశీలనలో ఉంచుతారు రేవంత్ రెడ్డి పరిపాలన అని చెప్తున్నారు. ఒకవేళ కనుక వాళ్ళకి అధిష్టానానికి కనుక మనం దీన్ని సరిచేయలేము, ఒక రకంగా మార్పిడి చేయటమే బెటరు అని అనుకుంటే కనుక నెక్స్ట్ ఆల్టర్నేటివ్ uttam kumar reddy అని అంటున్నారు. తర్వాత భట్టి విక్రమార్క గారికి ఇంకా అంత ఎక్స్పీరియన్స్ లేదు.
కోమటిరెడ్డి
కోమటిరెడ్డిది కూడా అంత ఉండదమ్మా. ఫస్ట్ ఉత్తమ్ కుమార్ని గమనంలోకి తీసుకుంటారు. నెక్స్ట్ వీళ్ళిద్దరు ఎవరైనా అవ్వచ్చు ఒకవేళ, మనం ఏం చెప్పలేము. కాకపోతే మాత్రం ఈ ముఖ్యమంత్రులు మార్చడంలో కాంగ్రెస్ వాళ్ళకి ఏమి చేతికి అడ్డైతే ఉండదు. మళ్ళీ పాత సంస్కృతి వచ్చినా వస్తుంది.
ఓకే
ఇప్పుడు అలాంటి వాతావరణం కనిపిస్తుందని పార్టీల్లో వర్గాలు కూడా చెప్తున్నారు.
ఓకే.